ప్రేమధార ప్రేమధార.
ప్రేమధార బైబిలు అధ్యయన పాఠశాల శ్రోతలకు స్వాగతం.
ప్రేమధార.
యోహాను వ్రాసిన పత్రికల ప్రబోధం, విశ్వాసి జీవిత గమనంలో సుబోధం.
యోహాను రాసిన పత్రికల ప్రబోధం, విశ్వాసి జీవిత గమనంలో సుబోధం.
యోహాను వ్రాసిన పత్రికల ప్రబోధం సుబోధం.
సోదరీ సోదరులారా, మన పాఠం మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఏడు నుండి పదో వచనం వరకు సావధానంగా వినండి. ప్రియులారా, మనము ఒకరినొకరము ప్రేమించుకుందాము. ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుతున్నది. ప్రేమించే ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడై దేవుణ్ణి ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమలేనివాడు దేవుణ్ణి ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించునట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపాడు. దీనివలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడింది. మనము దేవుణ్ణి ప్రేమించామని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండటానికి తన కుమారుణ్ణి పంపాడు. ఇందులో ప్రేమ ఉంది. ప్రేమ విశ్వాసుల జీవన విధానం. ప్రేమించండి అనేది దేవుని ఆజ్ఞ. దేవుడే ప్రేమ. దేవుని బిడ్డలు ఒకరిని ఒకరు ప్రేమించుకుంటారు. ఇందులో బలవంతమేమీ లేదు, స్వచ్ఛందం. దేవుని బిడ్డలు అనగా తిరిగి జన్మించిన వారు తమ తండ్రిని ఎరుగుదురు గనుక వారికి తండ్రి నుండి ప్రేమ స్వభావం సంక్రమించింది. ప్రేమకు ఉత్పత్తి స్థానం దేవుడే. అబద్ధబోధకులు సైతాను కుటుంబీకులు, వారు దేవుని పిల్లలు కారు. తప్పిపోయిన కుమారులు కుమార్తెలు ఎందరో వాక్యం విని దేవుని వద్దకు వస్తారు. గాని ఈ అబద్ధ బోధకులు తప్పిపోయారు గాని కుమారులు కారు. గనుక వారి కోసం ప్రార్థించటం కూడా అనవసరమే. విశ్వాసులు ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి. ఇక్కడ ప్రస్తావించబడిన ప్రేమ అగాపే. అగాపే మనోభావం కాదు, లైంగికం కాదు, అది సాంఘిక ప్రేమ కాదు. ఇది మానవాతీతమైన మహాప్రేమ అగాపే. ఈ ప్రేమనే పరిశుద్ధాత్మ మన హృదయంలోకి కృమరించాడు.
దేవుని ఆత్మ మాత్రమే అగాపే ప్రేమాత్మ. ఈ ప్రేమను తోటివారితో పంచుకోటానికి మనకు సహాయము చేసేవాడు పరిశుద్ధాత్మ. స్నేహితులను మనం ప్రేమిస్తాము, వారితో సహవాసం చేయడానికి ఇష్టపడతాము. కాని అగాపే ప్రేమ దానిని మించింది. ఇది భార్యాభర్తల మధ్య ప్రేమ కాదు. విశ్వాసులను క్రీస్తునందు మన సోదరీ సోదరులను మిక్కుటముగా ప్రేమించాలి. అది యేసు ప్రేమ, అగాపే ప్రేమ. ఇలా ప్రేమించేవారు దేవుని మూలముగా పుట్టినవారు. వీరు వ్యక్తిగతంగా దేవుణ్ణి ఎరిగినవారు. విశ్వాసులందరిలో పరిశుద్ధాత్మ ప్రేమ ఉంది. వీరు ఆత్మజన్ములు గనుకనే వీరు ఒకరినొకరు ప్రేమించుకుంటారు. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగనివాడే. దేవుడే ప్రేమ. ప్రేమ ఎలా ఉంటుంది అని అడుగుతారా? ప్రేమ యేసులాగే ఉంటుంది. నీవు నీ సహోదరులను క్రీస్తునందు ప్రేమించగలవా? అయితే నీవు దేవుని బిడ్డవు అని అదే రుజువు. విశ్వాసులలో కొందరిని కాదు, అందరినీ ప్రేమించి నీవు దేవుని బిడ్డవని రుజువుపరుచుకో. యోహాను అంటున్నాడు, దేవుడు వెలుగు, దేవుడు ప్రేమ, దేవుడు జీవం. వెలుగు, ప్రేమ, జీవం ఈ మూడు దేవుడే. దేవుడే ఇవన్నీ. దేవుడు జీవమై ఉన్నాడని ఐదో అధ్యాయమంతా బోధిస్తోంది. ఈ పత్రిక మూడు భాగాలు: వెలుగు, ప్రేమ, జీవం. దేవుడు ప్రేమ అయి ఉన్నాడనేదే ఈ పాఠమంతటి సారాంశం. ప్రేమ అయి ఉన్న దేవుడే లేఖనములలోని యేసుక్రీస్తు. దేవుడు ప్రేమ అనే పరమసత్యం యేసుక్రీస్తునందే బయలుపరచబడింది. ఈ ప్రేమ సృష్టిలో కనిపిస్తుందా? ప్రకృతి సౌందర్యంలో అగుపిస్తుందా? కాదు. కల్వరిపై యేసు శిలువపై వేలాడుతున్నాడు. అదిగో అక్కడ దేవుని అగాపే ప్రేమను మనం చూడగలం. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపాడు. దీనివలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడింది. దేవుడు తన ప్రేమ ఎట్టిదో నిరూపించాడు. మన కోసం తన ప్రాణం పెట్టాడు. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో పౌలు దేవుని ప్రేమను వివరిస్తూ అన్నాడు, నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవడం అరుదు. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగించవచ్చు. గాని దేవుని ప్రేమ లోకమంతటి కోసం బయలుపరచబడి ఉంది. ఆయన తన కుమారుణ్ణి శిలువ వేతకు అప్పగించాడు. మనం మంచివారమని ఆయన మన కోసం ప్రాణం పెట్టాడా? కాదు.
రోమాపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఈ ప్రేమ క్రీస్తునందే ఉన్నది. ఇలాంటి ప్రేమ ఏ మానవుని యందు ఉండదు. ప్రేమించబడే అర్హత మనకేముంది? అయినా ఆయన మనలను ప్రేమించాడు. యేసు దేవుని యొక్క అద్వితీయ కుమారుడు. ఆయన సృష్టికర్త. దేవుడు దూతలను తన కుమారులు అన్నాడు. క్రీస్తునందు విశ్వసించిన మనలను దేవుని కుమారులు కుమార్తెలు అన్నాడు. గాని యేసుక్రీస్తును మాత్రం అద్వితీయ కుమారుడు, జనితైక కుమారుడు అన్నాడు. ఇస్సాకును గురించి హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఏడో వచనం ఏమంటోంది? అబ్రాహాము శోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించాడు. అప్పటికి అబ్రాహాముకు ఇష్మాయేలు అనే కొడుకు ఉన్నాడు. అబ్రహాముకు ఇంకా కుమారులున్నారు. అబ్రాహాముకు ఇస్సాకు కొడుకే, ఇష్మాయేలు కొడుకే. ఇష్మాయేలుకు తండ్రి పోలికలు ఇస్సాకు కంటే ఎక్కువగానే ఉన్నాయి. అయితే ఇస్సాకును మాత్రమే దేవుడు అబ్రహాము యొక్క ఏక కుమారుడు అన్నాడు. ఇస్సాకు పుట్టుక అపురూపమైనది. అంతమంది కొడుకులున్నా ఇస్సాకును మాత్రమే ఏక కుమారుడు అన్నాడు. ఇస్సాకు వాగ్దాన పుత్రుడు. అతని పుట్టుక ఆశ్చర్యకరం. త్రిత్వములో యేసు ప్రభువు యొక్క ఉన్నత స్థితిని గుర్తించండి. యేసుక్రీస్తు నిత్య తండ్రి యొక్క నిత్య కుమారుడు. మానవుల మధ్య తండ్రి కుమార సంబంధాలు ఇలాంటివి కాదు. దేవుడు మానవ తండ్రి లాంటివాడు కాడు. దేవుడు ఆత్మ. యేసు దేవుని అద్వితీయ కుమారుడు, ఏకైక కుమారుడు, నిత్య కుమారుడు. తండ్రితో నిత్యత్వంలో ఉన్నాడు. మానవులందరినీ సృజించినవాడు దేవుడు గనుక సాధారణ అర్థంలో దేవుడు తండ్రి, కాని విశేషార్థంలో యేసు దేవుని అద్వితీయ కుమారుడు. ఆ మాటకొస్తే ఆదాము దేవుని కుమారుడే, దేవదూతలు కుమారులే, కాని యేసు అద్వితీయ నిత్య కుమారుడు. నూతన జన్మ ద్వారా విశ్వాసులందరూ దేవుని కుమారులు కుమార్తెలు. గాని యేసుక్రీస్తు మాత్రమే అద్వితీయ కుమారుడు. యేసు మరణమును బట్టి మనము జీవించగలుగుతున్నాము. ఆయన చనిపోయి మనలను బ్రతికించాడు. యేసు శిలువ మరణం మనకు జీవప్రదం. ఆయనే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండడానికి తన కుమారుణ్ణి పంపాడు. ఇందులో ప్రేమ ఉన్నది. ఇదే అగాపే ప్రేమ. యేసు మన పాపముల కొరకై ప్రాయశ్చిత్తార్థ బలి అయ్యాడు. ఆయనే లోక పాపమునకు శాంతికరం.
ప్రాయశ్చిత్తం అన్నప్పుడు మనకు కృపాసనము జ్ఞాపకానికి వస్తుంది. పాపాలను ఆయన రక్తం కప్పివేస్తుంది. అతి పరిశుద్ధ స్థలంలో నిబంధన మందసం ఉంది. మందసము పైన అందమైన ఒక మూత పలక ఉంటుంది. దానికి పైగా బంగారముతో చేయబడిన కెరూబులు, రెండు కెరూబులు ఒకదానికి ఒకటి ఎదురుగా మందసము పైని మూతకేసి చూస్తుంటాయి. మందసము తుమ్మకర్రతో చేయబడింది. దానికి లోపల బయట బంగారము తాపటం చేయబడింది. ఈ మూతనే కరుణాపీఠము అంటారు. ఇశ్రాయేలు ఒక జాతిగా దేవుణ్ణి కలుసుకునే స్థలమదే. జాతికి ప్రతినిధిగా యాజకుడు అక్కడ నిలుస్తాడు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశిస్తాడు. కరుణాపీఠము మీద రక్తాన్ని ప్రోక్షిస్తాడు. దేవుణ్ణి వారు కలుసుకునే చోటే కరుణాపీఠం. దేవుడు ఇశ్రాయేలు జాతిని ఎంతో ప్రేమించాడు. అయితే తన ప్రజలు తనను కరుణాపీఠము వద్దనే కలుసుకోవాలి. ప్రాయశ్చిత్త దినాన ప్రధాన యాజకుడు లోపలికి వచ్చి రక్తమును కరుణాపీఠముపై ప్రోక్షించాలి. అనగా ఇశ్రాయేలు జాతిని మరో సంవత్సరం పాటు దేవుడు అంగీకరించాడని అర్థం. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే ఈ విధంగా ప్రధాన యాజకుని ద్వారా దేవుణ్ణి కలుసుకుంటారు. ఈరోజు మన పాఠంలో చెప్పబడింది, ఆయన మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపాడు. ఇందులో ప్రేమ ఉంది. మన పాపాలకు ఆయనే కరుణాపీఠం. ఆయన ఇక్కడే మన కోసమై బలియాగమయ్యాడు. రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులముగా తీర్చబడడానికి లేపబడ్డాడు. యేసే మన పాపాలకు ప్రాయశ్చిత్తం. ఆయనే మన పాపాలకు కరుణాపీఠం, కృపాసనం. ఎందుకనగా ఆయన ఇక్కడే మన కోసం మృతి చెంది మనకు కరుణాపీఠమును సమీపించడానికి ధైర్యం కలిగించాడు. అది కరుణాపీఠం, కృపాసనం. మనకు ఆయన కరుణ అక్కడే లభిస్తుంది. యేసుక్రీస్తు ఈ విధంగా తన ప్రేమను మనకు వెల్లడి చేశాడు. ఈ అధ్యాయంలో రెండుసార్లు దేవుడే ప్రేమ అంటూ యోహాను ప్రకటించాడు. ఎనిమిదో వచనం, పదహారో వచనం. దేవుడు ప్రేమ స్వరూపి, ఆయనే ప్రేమ. దేవుడు కృప అని గాని, దేవుడు కనికరము, దేవుడు న్యాయము అని గాని చెప్పము గాని దేవుడు వెలుగై ఉన్నాడు అంటాము.
అనగా దేవుడు పరిశుద్ధుడు, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. అయితే దేవుడు మనలను రక్షించాడంటే ఆయన పరిశుద్ధుడు, నీతిగలవాడు గనుక నీతి న్యాయములను అనుసరించి మన కోసం తన రక్తాన్ని దానం చేశాడు. అందువల్ల ఆయన ప్రేమ ఎట్టిదో మనము తెలుసుకోగలం. ప్రేమ ఉంది గాని మన కోసం ప్రాణం పెట్టకుండా ఆయన మనలను మరో విధంగా రక్షించలేడు. సోదరీ సోదరులారా, గ్రహించండి. దేవుడు ప్రేమ గాని ఆయన నిన్ను నన్ను రక్షించింది ప్రేమ ద్వారా మాత్రమే కాదు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు గనుక పాప సమస్యను పరిష్కరించనిది మనకు రక్షణ రాదు. అందుకే దేవుడు తన కుమారుణ్ణి మన పాపములకు ప్రాయశ్చిత్తముగా పంపించాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైన దేవుడు తన నీతికి భంగము వాటిల్లకుండా మన కోసం ప్రాణం పెట్టి మనల్ని రక్షించాడు. ఇందులో దేవుని ప్రేమ కనపడుతోంది. ఆయన పరిశుద్ధుడు, ఆయన కరుణాపీఠం, దానిపై ఆయన రక్తం ప్రోక్షించబడింది. దేవుని కరుణాపీఠమే మనకు దేవుని ప్రేమను చూపింది, బయలుపరిచింది. ఆయన ప్రేమ ఆయన మరణంలో మనం తేటగా చూడగలం. ఆయనకు ప్రేమ ఉన్నా మన కోసం చనిపోకుండా వేరే విధంగా మనలను ఆయన రక్షించలేడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం ఇదే సత్యాన్ని పునరుద్ఘాటిస్తోంది. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ప్రేమించి ఏమి చేశాడు? తన అద్వితీయ కుమారుణ్ణి మనకనుగ్రహించాడు. ఆయన యందు విశ్వసించిన వారు నశించరు, నిత్యజీవం పొందుతారు. మనము ఆయనను ప్రేమించామని కాదు, ఆయనే మనలను మొదట ప్రేమించాడు. మనలో ఏ మంచి ఉన్నదని ఆయన మనల్ని ప్రేమించాడు? మనమింకనూ పాపులమై ఉండగానే ఆయన మనలను ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టాడు. యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడూ తండ్రి వద్దకు రాడు. ఆయన ప్రతిష్ఠించిన మార్గము మాత్రమే మనకున్నది, మరే మార్గము మనలను దేవుని వద్దకు చేర్చలేదు. దేవుడు ప్రేమ గనుక అందరూ పరలోకానికి వెడతారులే అనుకోవద్దు. ఆయన నీ పాపాలకు ప్రాయశ్చిత్తమని నీవు గుర్తించాలి. అదే సత్య మార్గం, నిత్యజీవ మార్గం. నశించిన వారి నిత్యత్వం నరకం, రక్షించబడిన వారి నిత్యత్వం పరలోకం. ఇదే మార్గం. దేవునికి స్తోత్రం.
ప్రేమ దేవుని మూలముగా కలుగుతున్నది. ప్రేమ అయి ఉన్న దేవుడే ప్రేమకు మూలం. ప్రేమ దేవుని దివ్యాకర్షణ. దేవుని స్వభావమే ప్రేమ. మనం దేవుని ప్రేమ పిల్లలం. ప్రేమయందు నిలిచి ఉన్నవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుని రూపం, దేవుని పోలిక ప్రేమే. దేవుడు ప్రేమ గనుక దేవునిలాంటి స్వభావం గల దేవుని బిడ్డలు ప్రేమిస్తారు. దేవుణ్ణి ఎరిగిన వారు ప్రేమిస్తారు. ప్రేమించేవారు దేవుణ్ణి ఎరిగిన వారే. ప్రేమ దేవుని వద్ద నుండే వస్తుంది. ప్రేమే మనలను దేవుని దిశగా నడిపిస్తుంది. దేవుడెవరో తెలుసుకోవాలంటే దేవుని ప్రేమను అనుభవించి చూడాలి. దేవుడు ఆత్మ గనుక ఆయనను చూడలేము. ఆయన ఏమై ఉన్నాడో ఆ ప్రేమను మనం చూడగలం, చూపగలం. మనము గాలిని చూడలేము, దాని కదలిక ఫలితాన్ని చూడగలం. విద్యుత్ శక్తిని చూడలేము, దాని ఫలితాన్ని, దాని ఉత్పాదక శక్తిని చూడగలం, వాడుకోగలం. దేవుని ప్రభావ ఫలితమే ప్రేమ. దేవుడు మనిషిలో ఉన్నాడని ప్రేమ ద్వారానే తెలుస్తుంది. దేవునిలాగే ఆయన ప్రేమ గలవారు ప్రేమిస్తారు. యేసుక్రీస్తు మరొకసారి నీలో నాలో జీవించాలని కోరుతున్నాడు. దేవుని ప్రేమ యేసుక్రీస్తునందు సంపూర్ణంగా మనకు కనిపించింది. దేవుడు తన ప్రేమను బట్టి తనకున్నదంతా ఇచ్చివేశాడు. తన అద్వితీయ కుమారుణ్ణే మనకిచ్చివేశాడు. ఆయన ప్రేమ నిర్హేతుకమైనది, షరతులు లేనిది. ఆయనకు దూరస్థులమైన మనలను ఆయన ఎంతో ప్రేమించాడు. తనకు అవిధేయులైన పాపులను ఆయన ప్రేమించి వారి పాపాలకు తానే ప్రాయశ్చిత్తమయ్యాడు. మానవుడు దేవుని ప్రేమకు స్పందిస్తాడు. అదే అసలైన మానవీయ ప్రేమ. అంతే. ఆయనే మొదట మనలను ప్రేమించాడు గనుక మనం ప్రేమిస్తున్నాము. దేవునిదే ప్రేమ, మనది ప్రేమ స్పందన, ప్రతిస్పందన. దేవుని ప్రేమ త్రిభుజం. దేవుడు, నీవు, నీ పొరుగువాడు. దేవుడు నిన్ను ప్రేమించాడు, నీవు నీ సోదరుణ్ణి ప్రేమిస్తావు. దేవుని జీవం మనలో ఉత్పత్తి అయింది, అది ఎదటివారిలో పునరుత్పత్తి అవ్వాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అను త్రియేక దేవుని ప్రేమ, కృపా సమాధానములు మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.